హాయ్ అండి. డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం మరోమారు శుభవార్త చెప్పిందండి. జీవనోపాధుల ప్రోత్సాహక విధానం ద్వారా స్వయం ఉపాధి పొందాలనుకునే డ్వాక్రా మహిళలకు రుణాలను సులభతరం చేయడానికి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. డ్వాక్రా మహిళలకు బ్యాంకు రుణాలను సులభంగా ఇచ్చేలా, వారు స్వయం ఉపాధి యూనిట్లు ఏర్పాటు చేసుకోవడానికి కావలసిన అనుమతులు కూడా సులభతరంగా చేసేలా నిర్ణయించిందండి. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పోర్టల్లో ఆన్లైన్లో వివరాలు నమోదు చేస్తే పట్టణ ప్రాంత డ్వాక్రా మహిళలు సులభంగా రుణాలను పొందవచ్చు. ఇప్పటి వరకు డ్వాక్రా మహిళలు రుణాలు పొందాలంటే సంబంధిత డాక్యుమెంట్లతో బ్యాంకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాల్సి ఉండేదండి. ప్రస్తుతం అటువంటి ఇబ్బంది లేకుండా మెప్మా ద్వారా ఆన్లైన్ పోర్టల్లో వివరాలు నమోదు చేసి రుణాలను ఈజీగా పొందవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై నాలుగు వేల స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఉండగా, వారిలో చాలామంది ఇప్పటికే అనేక స్వయం ఉపాధి యూనిట్లను నెలకొల్పి పనిచేస్తున్నారు. డ్వాక్రా మహిళలు మెప్మా పోర్టల్లో ఉన్న స్వయం ఉపాధి యూనిట్లను పరిశీలించి తమకు నచ్చిన యూనిట్ను ఎంచుకోవచ్చండి. మెప్మా రిసోర్స్ పర్సన్లు, కమ్యూనిటీ ఆర్గనైజర్లు దరఖాస్తులను పరిశీలించి అర్హతలను చూస్తారు. యూనిట్ ఏర్పాటుకు ఎంత పెట్టుబడి అవుతుంది, ఆదాయం ఎంత వస్తుంది వంటి వివరాలన్నింటినీ కూడా పరిశీలించి అర్హత ఉంటే బ్యాంకులకు ప్రతిపాదిస్తారండి. ఆపై బ్యాంకు వారు యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు లోన్లను శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇలా డ్వాక్రా గ్రూప్ సభ్యులు ఏర్పాటు చేసిన యూనిట్ను ఏడాది పాటు అధికారులు పర్యవేక్షిస్తారండి. యూనిట్ సరిగ్గా నడుస్తుందా లేదా, లోన్ డబ్బులు సక్రమంగా కడుతున్నారా లేదా వంటి విషయాలను గమనించి వ్యాపారం సరిగా చేయడానికి కావాల్సిన సలహాలు, సూచనలు కూడా ఇస్తారు. ఈ విధంగా ఇంట్లోనే కూర్చుని ఆన్లైన్ దరఖాస్తు చేసి యాభై వేల నుంచి రెండు లక్షల వరకు రుణాలు తీసుకుని మహిళలు స్వయం ఉపాధిని పొందవచ్చండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.